మరో బ్రేకింగ్ చూస్తున్నాం. hyderabad కూకట్పల్లిలో IT అధికారుల సోదాలు కొనసాగుతూ ఉన్నాయి. రెయిన్బో విస్టాస్ అపార్ట్మెంట్లోని ఓ వ్యాపారవేత్త ఇంట్లో ఉదయం నుంచి కూడా ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. మొత్తం 8 మంది IT అధికారుల బృందం రైడ్స్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. మరోవైపు బషీర్బాగ్లోని స్టార్ ఫైనాన్స్ కంపెనీ ప్రధాన కార్యాలయంలో కూడా IT సోదాలు కొనసాగుతున్నాయి. పైగా ప్లాజాలోని 2, 3, 4 అంతస్తుల్లో తనిఖీలు చేస్తోంది IT బృందం. hyderabad కూకట్పల్లిలో IT అధికారుల సోదాలు కొనసాగుతున్నాయి. రెయిన్బో విస్టాస్ అపార్ట్మెంట్లోని ఓ వ్యాపారవేత్త ఇంట్లో ఈ ఉదయం నుంచి ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. మొత్తం 8 మంది IT అధికారుల బృందం రైడ్స్ చేస్తున్నట్లుగా సమాచారం. మరోవైపు బషీర్బాగ్లోని స్టార్ ఫైనాన్స్ కంపెనీ ప్రధాన కార్యాలయంలోని IT సోదాలు కొనసాగుతున్నాయి. పైగా ప్లాజాలోని 2, 3, 4 అంతస్తుల్లో తనిఖీలు చేస్తోంది IT బృందం.